వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఈ రోజున మనం శ్రీ సాయి లీలామృతం సప్తదశోధ్యాయానికి చేరుకున్నామమ్మా. షోడశోధ్యాయపరంగా మనం ఎందరు భక్తులో అన్ని రూపాలు అంటే ఎవరి మనోభావనకి తగినట్లుగా వారి అందరికీ కూడా తగినటువంటి రూపాన్ని ధరించి నిదర్శనాలు ఇచ్చినటువంటి వైనం మనం చెప్పుకున్నాం. నేటి అధ్యాయపరంగా ఉపదేశాలు అనే అంశం రీత్యా అనుగ్రహ బలం అనేటువంటి అంశం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ముముక్షు అయిన వాడు శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువునే సమిధలు చేతపట్టుకొని పోయి ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పాయి. ఆ గురువు నిరతాగ్నిహోత్ర పరాయణుడుగా కూడా ఉండాలని దీని భావం. బ్రహ్మనిష్ఠులెక్కడో ఒక్కరైనా దొరకవచ్చు, శ్రోత్రియులెందరో దొరకవచ్చు, నిరతాగ్నిహోత్ర పరాయణులు కూడా ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు. కానీ ఈ మూడు లక్షణాలు గల సద్గురువు దొరకడం ఎంతో కష్టం. ఈ కాలంలో అది దాదాపు అసంభవమనే చెప్పాలి. శ్రీ సాయి అట్టివారే. ఆయన బ్రహ్మనిష్ఠులని ఎందరో గుర్తించారు. ఆయన నిరతాగ్నిహోత్రి అన్న సంగతి అందరూ చూచిన విషయమే. కానీ ఆయన సాటిలేని శ్రోత్రియులన్న సంగతి తెలుసుకున్నవారు ఎంతో అరుదు. కారణం, శ్రోత్రియులను గుర్తించగలగాలి అంటే మనకెంతో శాస్త్ర ప్రావీణ్యం ఉండాలి. అంతేకాదు, శ్రోత్రియులంటే నిజానికి వేదమెరిగిన వారే, వేద విధులే. మహాపతివ్రత తన సౌందర్యాన్ని, ప్రేమను సంపూర్ణంగా తన భర్తకు మాత్రమే ఏకాంతంలో ఎలా సమర్పించుకుంటుందో అలానే వేదం కూడా అర్హుడైన వానికే తన అర్థమంతటినీ తెలియనిస్తుంది అని వారే వేద విధులని వేదమే చెప్పింది. బాబా అలాంటి వారే. ఆయనకు ముస్లింలకు వేదమైన ఖురాను మాత్రమే కాక వేదం కూడా తన జ్ఞాన సంపదనంతటినీ సమర్పించింది. కొందరు దక్షిణాది బ్రాహ్మణులు దేశ సంచారం చేస్తూ వేద పండితులను సాయి ఘనంగా సత్కరిస్తారని విని షిరిడీ చేరారు. సాయి ముస్లిం వలె ఉండటంతో ఆయనకు నమస్కరించక వాళ్ళు ప్రత్యామ్నాయ పద్ధతిని నేల మీద పిడికిళ్ళుంచి భగవంతుని పాదాలని భావించి నమస్కరించి వేదం చదవనారంభించారు. కానీ ప్రతిసారి మధ్యలో మంత్రం మరిచారు. అప్పుడు బాబా నవ్వి వారికి మంత్రం అందించేసరికి వారు ఆశ్చర్యపోయారు. అప్పుడు బాబా కొంటెగా నవ్వి, మీరు ఎవరికి నమస్కరించారో వారి నుండే కానుక పొందండి అన్నారు. భగవద్ అనుగ్రహం పొందడానికి వేదం చదవాలి గాని లౌకికమైన కానుకల కోసం కాదు అని వారి భావం. తర్వాత వారిని బాబా ఘనంగా సత్కరించి పంపారు. అసలు అనుగ్రహించవలసింది వారే కదా. సద్గ్రంథ పఠన కూడా సద్గురుని అనుగ్రహం వల్లనే సార్థకమవుతుంది. అనుగ్రహానికి భక్తే సాధనంగాని యుక్తి కాదు. జ్ఞానేశ్వరి పారాయణ ఎప్పుడు మొదలుపెట్టినా దేవుకు ఏదో ఒక ఆటంకం వస్తుంటే దానిని బాబా చేతి మీదుగా తీసుకొనదలిచి అందులో ఒక రూపాయి ఉంచి ఆయనకి ఇయ్యాలని అనుకున్నాడు. వెంటనే కోరి ఆయన అతని వద్ద 20 రూపాయలు తీసుకున్నారే గాని పారాయణ విషయం ఏమీ ఎత్తలేదు. అప్పుడతడు మాన్కర్ అనే భక్తుడు వారి కృపనెలా పొందగలిగాడో చెప్పమని అతన్ని అడిగాడు. తక్షణమే బాబా అతన్ని రప్పించుకుని 20 రూపాయలు దక్షిణ వసూలు చేశారు. దేవు మరలా మర్నాడు మాన్కర్ను ఆ విషయమే అడిగాడు. వెంటనే సాయి మరలా అతన్ని పిలిపించి 25 రూపాయలు అడిగి తీసుకుని కోపంతో, నీవు మసీదులోనే కూర్చో, నా గుడ్డ పీలికలు ఎందుకు దొంగిలిస్తావు? తల నెరిసినా ఈ పద్ధతి పోలేదా? గొడ్డలితో నరుకుతా జాగ్రత్త అని కేకలేశారు. అతడికేమీ అర్థం కాలేదు. నాటి మధ్యాహ్నం బాబా అతనితో ప్రేమగా, గుడ్డ పీలికల విషయం చెప్పి నిన్ను బాధ పెట్టానా? దొంగతనం చేస్తే ఒప్పుకోక తప్పదు, ఏం చేస్తాం, దైవమే సాక్షి అని మరలా 12 రూపాయల దక్షిణ తీసుకున్నారు. నీవు రోజు ఉదయం వాడాలో జ్ఞానేశ్వరి పారాయణ చెయ్యి, నీకు మంచి జరీ శాలువా ఇవ్వదలిచాను, చింకిగుడ్డలు దొంగిలించడం ఎందుకు అన్నారు. ఈసారి దేవుకు పారాయణ చక్కగా సాగింది. అతడు భక్తితో సద్గ్రంథ పఠన ద్వారా సాయి అనుగ్రహాన్ని పొందాలి గాని వారిని వీరిని ఆశ్రయించకూడదని వారి భావం.
సామాన్యుల బోధలు చింకిగుడ్డలు, సద్గురువిచ్చేది జరీ శాలువ. దానిని పొందాలి అంటే దానిని ఇవ్వగలవారినే అడగాలి. ఎవరి సంస్కారానికి తగిన ఉపదేశం వారికి ఇవ్వగలగటమే సద్గురువు యొక్క ప్రత్యేకత. అది ముఖ్యంగా సద్గురువులని ఎంచుకోవడంలో ఇదొక పాయింట్ కూడా మనం చూసుకోవాలి. ఎవరికి తగినటువంటి ఉపదేశం వారికి ఇయ్యగలగాలి. అంతేగాని అందరికీ ఒకటే చెప్తే అందరూ అదే ఫాలో అవలేరు కదా. లేకుంటే లెక్కకు మించిన సద్గ్రంథాలే మానవులందరికీ మోక్షమిచ్చి ఉండేవే కదా. ఎంతటి వైద్య గ్రంథమైనా సమర్థుడైన వైద్యునితో సమానం కాదు కదా. అట్లా బాబా ఒకరోజు నానాసాహెబ్ నిమోన్కర్తో, కాకా నీవు రోజు భాగవతం చదవరాదు అన్నారు. చదవాలనే ఉంది, కానీ నాకు సంస్కృతం రాదు అన్నాడు నిమోన్కర్. పర్వాలేదు, ఈ మసీదు తల్లే నేర్పుతుంది చదువు అన్నారు. అతడలాగే ప్రారంభించాడు. కొద్ది కాలానికి అతనికి ఆ గ్రంథం అర్థమై దీక్షితు, జోగు మొదలైన పండితులకు కూడా జటిలమైన శ్లోకాలు వివరించగలిగేవాడు. తన పాండిత్యం గురించి అతనిలో అహంకారం తలెత్తిందో ఏమో, కొన్నాళ్ల తరువాత అతన్ని ఇతరులకు చెప్పేందుకు మనమెవరం, దాని వలన మనలో అహం బలపడుతుంది అని వారించినారు శ్రీ సాయి. ప్రతివారు నిమోన్కర్ వలనే సద్గ్రంథాలు అర్థం కావడానికి సాయి వంటి సద్గురుని కృప పొందాలి. దాసగణుకు ఈశావాస్యోపనిషత్తు సరిగా అర్థం కాలేదు. పండితులెవ్వరూ అతనికి తృప్తిగా వివరించలేకపోయారు. బ్రహ్మజ్ఞానియే వివరించగలరని తలచి బాబాను కోరాడు సాయి. ఇందులో కష్టమేముంది? తిరిగి వెళ్ళేటప్పుడు కాకా దీక్షిత్ ఇంటిలోని పనిపిల్ల నీ సందేహం తీరుస్తుంది అన్నారు. సాయి పరాచికమాడారని అందరూ అనుకున్నారు. కానీ దాసగణు మాత్రం ఆయన మాట పూర్తిగా నమ్మి కాకా దీక్షిత్ ఇంటికి వెళ్ళాడు. మరురోజే ఒక పాత చీర ధరించిన పనిపిల్ల గిన్నెలు తోముతూ అందమైన ఎర్రని చీర గురించి పాడుతోంది. దాసగణు జాలిపడి ఆమెకొక మంచి చీర ఇప్పించాడు. మర్నాడు ఆమె ఆ కొత్త చీర ఇంట్లో దాచి పాత చీరే కట్టుకుని వచ్చింది. అయినా ఆమె ముఖంలో సంతోషం అలాగే ఉన్నది. ఆ సన్నివేశంలో ఈశోపనిషత్తు సారాంశం దాసగణుకు ఇలా తోచింది. సుఖదుఖాలు మనోకల్పితాలు, సర్వము ఈశ్వరమయమని ప్రసాదమని గుర్తించేవాడు ఏ పరిస్థితిలోనైనా ఆనందిస్తాడు. అది.
బాబా తమను సేవించే వారికి సాధనలో తగిన సూచనలిచ్చేవారు. సేవకుడు అబ్దుల్లా ఇలా చెప్పాడు. ఖురాన్ చదివేటప్పుడు కునికిపాట్లు పడవద్దని బాబా చెప్పారు. కొద్దిగా తిను, రుచులకు పోవద్దు, ఒక్క వంటకం చాలు, ఎక్కువ నిద్రపోవద్దు అన్నారు. నేను రాత్రి ప్రార్థన చేస్తూ అరచేతుల్లో ముఖముంచుకుని కునుకు తీశాను. అప్పుడు సాయి, చంద్రుడిని చూడ యత్నిస్తున్నావా ఏమి అన్నారు. కొద్దిసేపటికి మళ్ళీ నిద్రతూగి ఆయన మీదే పడ్డాను. ఆయన ప్రేమతో నా పాదాలు తట్టి లేపారు. నేను మరురోజు మధ్యాహ్నం దోసిట్లో నీళ్లు తీసుకున్నప్పుడు అందులో స్పష్టంగా చంద్రబింబం గోచరించి పులకించిపోయాను. ఆ దర్శనం ప్రసాదించబోతామని ఆయన ముందుగా చెప్పారు. ఒక్కొక్కసారి ఆయన నన్ను చెడ్డగా తిట్టేవారు. నన్ను జోగును కొట్టారు కూడా. అది ఆశీర్వచనమే. ఆశ్రితుల భక్తి విశ్వాసాలను బాబా ఎన్నో రీతుల పటిష్టం చేసేవారు. ఆయన అప్పుడప్పుడు భక్తులకు పంచడానికి దుకాణం నుంచి మిఠాయి తెప్పించేవారు. ఆ వర్తకుడు 1916లో ఒకరోజు ప్లేగుతో మరణించాడు. శవం ఇంకా అక్కడే ఉన్నది. బాబా అప్పుడే మిఠాయి తెమ్మని నార్కేను పంపారు. ధైర్యముంటే అలమరాలోని మిఠాయి తీసుకుపొమ్మని ఆ వర్తకుని భార్య చెప్పింది. అతను భయపడుతూనే మిఠాయి తీసుకెళ్లాడు. బాబా అదే ప్రసాదంగా పంచి నార్కేతో, అది తింటే చచ్చిపోతావని, ఊరు విడిస్తే బ్రతుకుతావని అనుకుంటున్నావు. అలా ఎన్నటికీ జరగదు. ఎక్కడున్నా సమయం వచ్చినప్పుడు మృత్యువు కొడుతుంది. అదొక్కటి తెలుసుకుంటే మనం రోజు ప్రశాంతంగా ఉండగలం కదా. బాబా ఒక్కొక్కసారి కుష్ఠరోగుల చేత ఊది అందరికీ ఇప్పించేవారు. అయినా ఎవరికీ ఏ ప్రమాదము జరగలేదు. శ్రీమతి మేనేజర్ ఇలా చెప్పింది. వెళ్ళిపోతున్న ఒక కుష్ఠరోగిని వెనక్కి పిలిచి అతని మూటలోని పాలకోవా నాకిచ్చారు. ఆయన చర్య ఎవరికీ అర్థం కాలేదు. కానీ సాయి నా అసహ్యం గుర్తించి నాకు నమ్రత, సహనము, సోదరభావము బోధిస్తున్నారని నాకు తెలుసు. ఆయన శక్తి ఆరోగ్య సూత్రాలకు అతీతం అని నేను గుర్తించాను. ఒకరోజు సీతాఫలాలు అమ్మే మనిషి ఫలాల వెల ఎక్కువ చెప్పింది. సాయి చాలాసేపు బేరమాడి 10 అణాలకు 6 పండ్లు కొన్నారు. ఇంతలో మరొక ఆమె ఆ పండ్లే తెచ్చింది. ఆమెను 6 అణాలకు 10 పండ్లు ఇమ్మన్నారు. ఆమె వెంటనే ఇచ్చింది. సాయి చెరో రూపాయి ఇచ్చి మొదట వచ్చిన పండ్లకు గిరాకీ ఎక్కువ కనుక 6 పండ్లకు 10 అణాలు, తర్వాత వచ్చిన పండ్లకు విలువ తగ్గుతుంది కనుక తక్కువ వెల నిర్ణయించాం. అయినా ఎవరి పుణ్యఫలం వారు పొందారు అన్నారు.
పుణ్యసూత్రం ఎలా పనిచేస్తుందో అని. సాయి అనుగ్రహం ఒక్కొక్కప్పుడు మాటలకందని అనుభూతిగా భక్తులకు లభించేది. నారాయణాశ్రమ్ ఇలా చెప్పాడు: భక్తుల ఆత్మవికాసానికి బాబాగారి ప్రత్యక్ష సాన్నిధ్యం అక్కరలేదు. మసీదులోనే కాక గదిలో కూడా వారి ప్రభావం ఉండేది. అయితే బాబా ప్రసాదించేదంతా స్వీకరించగలవారు ఎవ్వరూ లేరు కాబోలు. ఆయన తర్వాత వారి స్థానానికెవ్వరూ వారసులు కాలేదు. వారి స్పర్శ కొన్ని చిత్రమైన అనుభవాలు, శక్తులు ప్రసాదించేది. ఒక్కొక్కసారి భక్తుని తలను ఒక ప్రత్యేక రీతిన స్పృశించేవారు. లేక అపవిత్ర భావాలను అణిచివేస్తున్నట్లుగా భక్తుని శిరస్సుపై గట్టిగా నొక్కేవారు, లేక పదే పదే తట్టేవారు. అలా కాకుంటే భక్తుని శిరస్సు వెన్ను చిత్రమైన రీతిన నిమిరేవారు. ఒక్కొక్క స్పర్శకు ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. ఆయన అదృశ్యంగా కూడా భక్తునిలో అద్భుతమైన మార్పు తెచ్చేవారు. నాకు 1914లో షిరిడీ వెళ్ళినప్పుడు ఆయన మౌనంగానే ఈ సృష్టిలోని భేదాలు అసత్యమని, అన్నిటికీ ఆధారమైనది ఒక్కటే సత్యమన్న అనుభవం ఇచ్చారు. కానీ నాకు తెలిసినంతలో ఆయన మాటలలో ఇలా ఎన్నడూ చెప్పలేదు. అదే దక్షిణామూర్తి తత్వమని ఆదిశంకరులు కీర్తించినారు. జనార్దన్ గల్వంకర్ ఇలా వ్రాసాడు: 1917లో సాయి ఒకసారి తమ చేయి నా తల మీదుంచగానే నాకు చిత్రమైన అనుభూతి కలిగి పరిసరాలనే కాక నన్ను నేనే మర్చిపోయాను. ఆనాటి నుండి నాకు ఆధ్యాత్మికతపై శ్రద్ధ కలిగింది. అలానే ఒకరోజు ఖాపర్దేకు సాయి పదే పదే చిలిం అందించారు. అతడా పొగ పీల్చగానే అతడి సందేహాలన్నీ తీరి ఎంతో ఆనందం కలిగింది. చిలింలో సాయి పొగాకు మాత్రమే వేసుకున్నారు సుమా. బాబా సందేశం సమయానికి వచ్చిన సద్గ్రంథాల ద్వారా కూడా భక్తులకు చేరేది. అంబేద్కర్ 7 సంవత్సరాలు ఎంతో కష్టాలు పడ్డాడు. ఎన్నిసార్లు షిరిడీ వెళ్ళినా అవి తొలగలేదు. చివరకు బాబా సన్నిధిలో ప్రాణం విడిస్తే మరు జన్మైనా బాగుండవచ్చని తలచి 1916లో షిరిడీ చేరాడు. అతడు దీక్షిత్వాడా వద్ద కూర్చుని ఆలోచిస్తూ ఉంటే సగుణమేరు నాయక్ అతనికి ఒక పుస్తకం ఇచ్చాడు. అది తెరవగానే వచ్చిన ఘట్టం ఇది. అక్కల్కోట స్వామి భక్తుడొకడు కష్టాలోర్వలేక ఒక బావిలో దూకాడు. స్వామి అతన్ని రక్షించి కర్మ అనుభవించక తప్పదు, ఇలా తప్పుకుంటే మళ్లీ పుట్టి అనుభవించాలి, దానికి ఆత్మహత్యా పాపం తోడవుతుంది, అంతకంటే ఒకేసారి అనుభవించేస్తే మేలు అన్నారు. తర్వాత అంబేద్కర్ మసీదు చేరగానే నీవు అక్కల్కోట స్వామి చెప్పిన దానినే అనుసరించు అన్నారు. అలానే ఒకసారి పరమహంస లక్షణాలు సాయి చెప్పాలని తలచాడు శ్యామ.
అతన్ని వెంటనే వెళ్ళి దీక్షిత్ చెప్తున్న పురాణం వినమన్నారు బాబా. అతడు వెళ్ళేసరికి భాగవతంలోని పరమహంస లక్షణాలు వివరిస్తున్నాడు దీక్షిత్. 1909వ సంవత్సరంలో ఒకరోజు మసీదులో ఉన్న శ్యామరావు మనస్సులో ఒక ప్రశ్న వచ్చింది. బాబా అతన్ని వెంటనే ఒక దేవాలయంలో ఒక భక్తురాలు చదువుతున్న పురాణం వినమన్నారు. అతడు వెళ్ళేసరికి ఆమె చదువుతున్న శ్లోకం అతనికి సమాధానమైంది. ఇది సప్తదశోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై సాయి మాస్టర్.